నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
బీజేపీ కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోవడాన్ని నిరసిస్తూ nagar kurnool జిల్లా కేంద్రంలో నిరసన ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి జూపల్లి కృష్ణారావు మరియు డీసీసీ అధ్యక్షులు అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ, ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి, ఎమ్మెల్యేలు డాక్టర్ కూచికుళ్ల రాజేష్ రెడ్డి, డాక్టర్ వంశీకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడ్జెట్లో తెలంగాణకు తీవ్ర అన్యాయం జరిగిందని, ఇద్దరు కేంద్ర మంత్రులతో సహా 8 మంది బీజేపీ ఎంపీలున్నా రాష్ట్రానికి నిధులు రాబట్టలేకపోయారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ నాయకులు, అన్ని నియోజకవర్గాల ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
2 రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ ను మన తెలంగాణ రాష్ట్రాన్ని మళ్లీ దిక్కుదోచకుండా చేయడం జరిగింది. మనము గెలిచిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రానికి వచ్చిన తర్వాత ఇది రెండో బడ్జెట్. పోయిన బడ్జెట్ కూడా 1000 కళ్ళతో ఎదురు చూసినాం. మన తెలంగాణకు ఏమో ఇస్తారు, రైల్వే లైన్లు వస్తాయి, బడ్జెట్ వస్తుంది, అభివృద్ధి చేసుకుందామని తెలుసు. ఎందుకంటే పోయిన ప్రభుత్వం మన రాష్ట్రంలో ధనిక రాష్ట్రం నుంచి అప్పు రాష్ట్రానికి మార్చిన తర్వాత మన కళ్ళన్నీ మోడీ వైపు చూసి మనకేమన్నా బడ్జెట్ పెడతాడు అనుకున్నాం, కానీ సున్నా. మళ్ళీ ఈ బడ్జెట్ లో 2 రోజుల క్రితం ప్రవేశపెట్టిన బడ్జెట్ లో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఏదో వస్తుంది 1000 కళ్ళతో ఎదురు చూస్తే ఆఖరికి ఇచ్చింది ఏంది? ఇచ్చింది ఏంది? ఇచ్చింది ఏంది? ఇచ్చింది ఏంది? గాడిద గుడ్డు. మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఇది మనం అనుకున్నట్టే మళ్ళా గాడిద గుడ్డు ఇస్తారు అనుకున్నాం, అదేవిధంగా సున్నా ఇచ్చిండ్రు. మన రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి మన జీడిపికి మన వాటా 5.1%. కానీ ఇచ్చింది ఏంది? ఇచ్చింది ఏంది? జిఎస్టికి మన రాష్ట్రాల నుంచి కలెక్ట్ చేసిన జిఎస్టి ఎంత? 1,00,000 కోట్లు. మనకి ఇవ్వాల్సింది ఎంత? కనీసం 40,000 కోట్లు ఇవ్వాలి. కానీ ఇచ్చింది ఏంది? గాడిద గుడ్డు. కాబట్టి ఇక్కడ విచ్చేసి ఇక్కడ మన రాష్ట్రం నుంచి గెలిచి అక్కడ మంత్రులైన ఇద్దరు మంత్రులు బీజేపీ మంత్రులు ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి?
అందుకే ఈ రోజు పిసిసి డిసిసి వారు నిర్వహిస్తున్న ఈ ధర్నా ఇచ్చేసిన పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు, మన డిసిసి ప్రెసిడెంట్ వంశీకృష్ణ గారు, పెద్దలు దామోదర్ రెడ్డి గారు, ఇక్కడ విచ్చేసిన కాంగ్రెస్ అంబులెన్స్ పోనీయండి, అంబులెన్స్ పోనీయండి. ఇది మన కాంగ్రెస్ కార్యకర్తల.